ఫ్రెండ్స్. కల్కి మూవీ ఎంతమంది చూశారు, ఎంతమంది చూడాలనుకుంటున్నారు, చూడబోతున్నారు? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. కల్కి మూవీ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. కల్కి మూవీ
పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. కల్కి మూవీ.
ఓకే, లైవ్లో అయితే మనం మాట్లాడుకుందాం. కల్కి మూవీలో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది పాత్రలు ఉన్నారు, మూవీ డీటెయిల్స్ ఏంది, మూవీ సూపర్ హిట్టా హిట్టా ఫట్టా ఏమై ఏమైంది అనేసి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్.
ఓకే, లైవ్లో అయితే మనం మాట్లాడుకుందాం. కల్కి మూవీలో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది పాత్ర.
కల్కి మూవీలో చాలా చాలా మంది క్యారెక్టర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చెప్పలేని క్యారెక్టర్స్ ఇలాంటి, అంటే మామూలుగా అన్ని సినిమాల్లో కూడా క్యారెక్టర్స్ ఉంటారు, హైలైట్ క్యారెక్టర్స్ ఎక్కువ మంది కూడా ఉన్నారు. అంటే ఇంపార్టెంట్ అయిన వాళ్ళు వీళ్ళు. ప్రభాస్ ఉన్నారు, అమితాబ్ బచ్చన్ గారు ఉన్నారు, విజయ్ దేవరకొండ గారు ఉన్నారు, రాజమౌళి గారు ఉన్నారు, రాజ రామ్ గోపాల్ వర్మ గారు ఉన్నారు, దీపికా పదుకొణె ఉంది, మళ్ళీ ఇంకా కమల్ హాసన్ గారు ఉన్నారు. ఇలా చాలా ముఖ్యమైన వాళ్ళందరూ ఈ సినిమాలో ఉన్నారు ఫ్రెండ్స్. ఎంతమంది కలిసి ఒక సినిమాలో యాక్ట్ చేస్తే ఎలా ఉంటుంది? సూపర్ హిట్ అయితే ఉంటుంది కదా. అయితే ఇది సూపర్ హిట్టా కాదనేది ఒక చిన్న విషయం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పటి కాలంలో సినిమా కాదు ఇది. ఫార్వర్డ్ ఫాస్ట్ ఫార్వర్డ్లో మనం ట్వంటీ ఇక్కడ ఫస్ట్ టైం క్లియర్గా మెన్షన్ చేశారు, కల్కి ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ అనేసి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో యుగం ఎలా ఉండబోతుంది అనేసి మనం ఊహించి అయితే ఈ సినిమా అయితే చేశారు ఫ్రెండ్స్. ఈ సినిమాలో first of all super hit అయిందా లేదా అనేది తెలుసుకోవాలనుకుంటే పూర్తిగా ఈ వీడియో అయితే చూడండి. సినిమా అయితే హిట్ అయింది, కానీ ఒక చిన్న కరెక్షన్, హిట్ సూపర్ హిట్ అయ్యే సినిమా చిన్న ప్రాబ్లం వల్ల హిట్ అయింది అని మాత్రం చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఫస్ట్ టెన్ మినిట్స్ బాగా ల్యాగ్ అవుతుంది, ఇంట్రో ఇంట్రో సీన్ అంతా బాగా ల్యాగ్ జరుగుతూ ఉంటుంది, స్లోగా వెళ్తూ ఉంటుంది, స్లోగా వెళ్తూ ఉంటుంది. అప్పటికి మనకి కొంచెం ఏంట్రా ఈ సినిమా ఇంత బోరింగ్గా ఉంది, ఏమవుతుంది ఏంది అనిపించే టయానికి ఎప్పుడైతే ప్రభాస్ ఇంట్రొడక్షన్ అవుతుందో అప్పటి నుంచి హైలైట్స్ అవుతాయి, స్టార్ట్ అవుతాయి సినిమాలో. అప్పటి నుంచి ఆడియన్స్ అందరికీ బాగా హైప్, ఆ ఊ విజిల్స్ కేకలు అంతా స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రభాస్ గారిని చూస్తే మామూలుగానే అందరికీ పూనకాలు వస్తాయి, ఫ్యాన్స్ అందరూ హైలే హైలో ఉంటారు. ఇంకా సినిమాలో ప్రభాస్ గారు క్యారెక్టర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా మూవీ స్టార్ట్ అయింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పది నిమిషాలు అయితే ప్రభాస్ గారు ఎంట్రీ ఉండదు. ప్రభాస్ గారి ఎంట్రీకి ముందే ప పది నిమిషాలు స్టోరీ అయితే రన్ అవుతూ ఉంటుంది. ఆ పది నిమిషాలు ల్యాగ్ అవుతూ ఉంటుంది. ఆ పది నిమిషాల తర్వాత నుంచి ప్రభాస్ గారి ఎంట్రీ ఎప్పుడవుతుందో అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ మూవీలో బాగా బెస్ట్ హైలైట్ సీన్స్ అయిందని చెప్పుకోవాలి అనుకుంటే ఫైట్స్.
ప్రభాస్ గారికి అమితాబ్ బచ్చన్ గారికి మధ్య వచ్చే ఫైట్ సీన్సే హైలైట్గా ఉంటాయండి. దీంట్లో మెయిన్ పెద్ద ఫైట్లు ఒక మూడు ఫైట్లు ఉన్నాయి. మూడు ఫైట్లో ఫస్ట్ ప్రభాస్ ఓన్లీ ప్రభాస్కి విలన్స్కి మధ్య ఫైట్ వస్తుంది. చిన్న చిన్న విలన్ రౌడీలు వస్తూ ఉంటారు, కొడతా ఉంటాడు ప్రభాస్. ఆ ఫైట్ అయిపోయిన తర్వాత అది చిన్న ఫైటే కానీ ఎక్కువ టైం ఉంటుందండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఒక ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్లోనే ప్రభాస్ గారు ఎలా ఏంటి అనేది తెలుసుకుంటాం మనం. దీంట్లో ఏంటంటే ప్రభాస్ గారు డబ్బులు సంపాదించాలి, యూనిట్స్ అని పెట్టుకుంటారనమాట. ఆ డబ్బుల్ని మనీ, ఇప్పుడు మనం కరెన్సీని అప్పటి కాలం వచ్చేసరికి యూనిట్స్ అని పిలుస్తున్నారు. ఆ యూనిట్స్ సంపాదించి ప్రభాస్ గారు కాంప్లెక్స్ అనే ఒక వేరే గ్రహంలోకి వెళ్ళాలి అనుకుంటారు. ఇప్పుడు ఉండే వాళ్ళు twenty ninety eight ninety eight కల్లా రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం వచ్చేటప్పటికి ప్రపంచం మొత్తం ఒక చిన్న ప్రదేశానికి కుదించుకుని వెళ్ళిపోతుంది. అంతా బయట స్పేస్ అంతా ఎవరు ఉండరు, మొత్తం నాశనం అయిపోతుంది. ఒక చిన్న స్పేస్లో మాత్రమే బాగా లగ్జరీగా ఉండే వాళ్ళు మాత్రం ఆ స్పేస్లో ఉంటారు. ఆ స్పేస్కి వెళ్ళడానికి ప్రభాస్ గారు ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రభాస్ గారు ప్రయత్నించే కోణంలో డబ్బులు సంపాదించాలి, డబ్బులు సంపాదించుకొని డబ్బులు దాచుకొని ఆ కాంప్లెక్స్లకు వెళ్ళడానికి డబ్బులు అయితే పే చేసి అక్కడికి వెళ్ళడానికి ప్రభాస్ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ సినిమా స్టార్టింగ్ నుంచి ప్రభాస్ గారి పోర్షన్ వచ్చేసి డబ్బులు కావాలి, డబ్బులకి ఏదైనా వర్క్ చేసి డబ్బులు సంపాదించి ఆ కాంప్లెక్స్కి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. అంటే డబ్బులు అంటే వాంటెడ్, ఇక్కడ మామూలుగా పోలీసు వాళ్ళు దొంగ దొంగల మీద రెవెన్యూ పెడుతుంటారు కదా, వాంటెడ్ అనేసి థౌజండ్ రూపీస్ టెన్ థౌజండ్ అట్లాగే యూనిట్స్లో వాళ్ళు పెడతా ఉంటారు. కొంత కాంప్లెక్స్ అనే వాళ్ళు వాళ్ళ ఒక గ్రూప్ ఉంటారు. ఆ గ్రూప్ వాళ్ళు ఎవరినైనా పట్టుకోవాలనుకుంటే వాళ్ళ మీద డబ్బులు అయితే పెడతారు. ఆ డబ్బుల్ని పట్టించిన వాళ్ళకి ఇస్తుంటారు. అప్పుడు ప్రభాస్ గారు ఇట్లాంటి వాళ్ళని పట్టించి డబ్బులు సంపాదించుకొని ఆ కాంప్లెక్స్ వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. ప్రభాస్ గారి పోర్షన్ అయితే అది. అమితాబ్ బచ్చన్ గారు అయితే అమితాబ్ బచ్చన్ గారు పూర్వకాలంలో మనకి కురుక్షేత్రం టైంలో మనకి అశ్వత్థామ అని ఆయన ఉన్నారు కదా, మన పురాణాల్లో చెప్తారు కదా అశ్వత్థామ, ఆ క్యారెక్టర్ అండి. అశ్వత్థామ అప్పటి నుంచి చనిపోకుండా బతికి ఉంటారు. ఆ ఒక గృహలో ఆయన తపస్సు చేసుకుంటా ఉంటారు. ఆయన రివీల్ అయ్యి బయటకు వస్తారు. బయటకు వచ్చి ఎందుకు వచ్చారు అనేది, ఎందుకు వచ్చి వచ్చి ఏం చేశారు అనేది స్టోరీ. అమితాబ్ బచ్చన్ గారు అయితే ఆ అశ్వత్థామ క్యారెక్టర్ అయితే వేశారు. ఆయన బయటకు వచ్చే టైంకి ఒక చిన్న పిల్లవాడు వెళ్ళి ఆయన్ని కలిసి ఆయన కాపాడమని చెప్పేసి అడుగుతారు. అప్పుడు అమితాబ్ బచ్చన్ గారు బయటకు అయితే వస్తారు. అది ఏమైందంటే ఫస్ట్ పురాణాల్లోనే శ్రీకృష్ణుడు అశ్వత్థామకి చెప్తారు, నువ్వు చిరంజీవిగా ఉంటావు ఎప్పటికీ, నాకు తిరిగి నువ్వు నాకు హెల్ప్ చేసే టైం అయితే వస్తుంది, ఆ టైం వరకు నువ్వు బతికే ఉంటావు అని చెప్పేసి చెప్తాడు ఫస్ట్ స్టార్టింగ్ సినిమా స్టార్టింగ్లో. ఆ విధంగానే ఆయన సినిమా రన్నింగ్లో గృహలో నుంచి బయటకు అయితే వస్తారు. దీపికా పట్టుకొని క్యారెక్టర్ ఏంటంటే దీపికా పట్టుకొని ఒక బిడ్డకి జన్మనిస్తుంది. ఆ బిడ్డకి జన్మని ఇవ్వ ఇచ్చే ప్రాసెస్లో ఎదురయ్యే సమస్యలు ఇవన్నీ. ఆ బిడ్డ ఏంటంటే కల్కి దేవుడు దీపికా పట్టుకొని దేవుడికి జన్మనివ్వాలి. ఆ జన్మని ఇవ్వకుండా శత్రువులు ఎదుర్కొంటూ ఉంటారు, ఫైట్ చేసి ఆ జన్మని ఇవ్వకుండా ఆమె దగ్గర నుంచి ఆ బిడ్డని చంపేయాలి. ఆ బిడ్డని చంపేసి ఆమె దగ్గర నుంచి సిరం తీసేసుకొని వాళ్ళు ఉపయోగించుకోవాలని చెప్పేసి రౌడీలు అయితే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది స్టోరీ. ఈ సినిమాలో మెయిన్ హైలైట్ సీన్స్ అయితే మాత్రం ఫైట్ సీన్స్ అయితే ఉంటాయి. కమల్ హాసన్ గారు మెయిన్ విలన్, కానీ కమల్ హాసన్ గారా కాదా అనేది గుర్తించడం చాలా కష్టం అండి. ఆయన ఇప్పటికే దశావతారం సినిమాలో ఎన్ని క్యారెక్టర్ అయితే వేస్తున్నారో, ఇప్పుడు జీవితకాలంలో చాలా క్యారెక్టర్ అయితే వేస్తున్నారు. అంతకు మించి అంతకు మించిన క్యారెక్టర్ అయితే కమల్ హాసన్ గారు అయితే పోషించారు ఫ్రెండ్స్. అతను అసలు కమల్ హాసనా కాదా అనేది మనం పర్టికులర్గా చెప్తే కానీ అర్థమవుతుంది, లాస్ట్ తెలుస్తుంది కమల్ హాసన్ గారు అనేసి. కమల్ హాసన్ గారి పోషణ కూడా అసలు ఆ క్యారెక్టరే చూడడానికి చాలా హైలైట్గా ఉంటుంది. ఇంకోటి ఫ్రెండ్స్, ఈ ఈ సినిమాలో ఫస్ట్ మనకి హైలైట్గా చూడాలనుకునేది ఏంటంటే ఫైట్లు మధ్యలో గాడ్జెట్స్ ఉపయోగిస్తారు ప్రభాస్ గారు. చిన్న చిన్న గోళీ బాల్స్ లాగా ఉంటాయి, అవన్నీ ఇట్లా ఇట్లా అనగానే ప్రభాస్ ఐదారు మంది ప్రభాస్లు వచ్చేస్తారు వెనకాల. అమితాబ్ బచ్చన్తో ఫైట్ చేసే సందర్భంలో ఒక బాల్స్ అయితే వేస్తారు. ఆ ఐదారు మంది ప్రభాసులు రావడం, ఆ విజువలైజేషన్స్ హైలైట్, మనకి గ్రాఫిక్స్ అన్నీ ఇవన్నీ హైలైట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడడానికి థియేటర్లో చూస్తేనే ఈ సినిమా బాగా మనకు అనిపిస్తుంది. మొబైల్లో మనం డౌన్లోడ్ చేసుకొని చూస్తూ ఉంటే అబ్బా సో సో అనిపించదు. మనం ఇది మూవీ ఈ థియేటర్స్కి వెళ్తేనే మనకి బాగా హైలైట్ అనిపిస్తుంది ఫ్రెండ్స్, చూడడానికి బాగుంటుంది. ఇంకొకటి పాటలు పెద్దగా ఏం లేవు, ఒక పాట ఉంది, అది పెద్ద హైలైట్ పాట ఏం కాదు. ఒక కాంప్లెక్స్ అనేది ఎలా ఉంటుంది అనేసి, కాంప్లెక్స్ అనే ప్రపంచం ఎలా ఉంటుంది అనేసి ఒక మనకి లైట్గా చూపించారు ఫ్రెండ్స్. ప్రభాస్ గారు ఎవరు అనేది, ఆ ప్రభాస్ గారు క్యారెక్టరు ఎవరు అనేది దీంట్లో కొంచెం సీక్రెట్గా ఉంచారు ఫ్రెండ్స్. అశ్వత్థామ ఉన్నారు, అశ్వత్థామకి సోదరుడుగా లాస్ట్కి అయితే మనకు తెలుస్తుంది. వీళ్ళిద్దరి మధ్య ఫైట్ వస్తానే ఉంటుంది ఫ్రెండ్స్. ఒక టూ త్రీ టైమ్స్ పెద్ద పెద్ద ఫైట్లు, చాలా భారీ ఫైట్లు. క్లైమాక్స్లో వచ్చే ఫైట్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉంటుంది. చాలామంది చచ్చిపోతారు. ప్రభాస్కి ఈ అమితాబ్ బచ్చన్ గారికి ఫైట్ జరుగుతూనే ఉంటుంది, అవి అన్నీ పగిలిపోతూ ఉంటాయి. ప్రభాస్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ అయితే ఓడిపోతారు, తర్వాత మళ్ళీ గెలిచానని చెప్పేసి అనుకుంటారు. ఈ సీ ఈ ఫైటింగ్ సీన్స్లో ఒక ప్రభా అమితాబ్ బచ్చన్ దగ్గర ఒక కర్ర ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కర్ర వచ్చేసి గాంధీ అర్జునుడిది ఎలాగో అట్లాగా ప్రభాస్ గారిది అది. ప్రభాస్ గారి చేతిలోకి వెళ్ళంగానే అది బాగా హైలైట్ అయ్యి లైటింగ్ అంతా వచ్చి ప్రభాస్ గారికి అప్పుడు కురుక్షేత్రంలో ఆయన ఎవరనేది ఏ విధంగా ఉన్నారో ఆ పవర్స్ అన్నీ వస్తాయి లాస్ట్లో. కానీ అది వదిలేయంగానే పవర్స్ అన్నీ పోతాయి. ఆ పట్టుకున్నప్పుడు పవర్స్ అన్నీ వచ్చినప్పుడు ఆయన ఎవరు అనేది మనం గుర్తించాలి. నేనైతే ఆయన్ని కర్ణుడని అనుకుంటున్నాను. అప్పటి రోజుల్లో అర్జునుడిని మించిన యోధుడు ఎవరైనా ఉన్నారనుకుంటే అది కర్ణుడు ఒకటే. నేనైతే కర్ణుడు అని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరు అనిపించారో, మీకు పర్సనల్గా ఎవరు అనిపించారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కర్ణుడే అని నా ఒపీనియన్, కాకపోయి ఉండొచ్చు కూడా. మీకేమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి. అప్పుడు ఆ ఆ కర్ర పట్టుకున్న పది నిమిషాలు మాత్రం ఆయన ఫైట్ అయితే భలే చేస్తాడు. ఆ కర్ర డ్రాప్ చేయగానే మొత్తం మళ్ళీ పవర్స్ అన్నీ పోతాయి. ఆ పవర్స్ వెళ్ళిపోతాయి. కానీ అమితాబ్ బచ్చన్ నుంచి దీపికా పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతాడు ఫ్లైట్లో. కానీ ఎక్కడికి వెళ్తాడు, ఏమవుతుంది అనేసి సెకండ్ హాఫ్లో మనం వెయిట్ చేసి చూడాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫస్ట్ పార్ట్ వరకు చూస్తే ఫస్ట్ టెన్ మినిట్స్ మాత్రం కొంచెం లాగ్ అయ్యి బోర్ అనిపిస్తుంది. తర్వాత నుంచి వచ్చే సీన్స్లో, ఫైట్స్లో హైలైట్ సీన్స్ అన్నీ బాగా ఎలివేషన్స్, అసలు ఇలాంటి ఫైట్ ఏంద్రా బాబు అనిపించే విధంగా ఉంటుంది. ఒక లేడీ క్యారెక్టర్ ఉంటుంది, ఆ అమ్మాయి ఫైట్ చేసే విధానం కానీ, ఇక్కడ వాడిన బైక్స్ ఉంటాయి గాల్లో వెళ్తూ ఉంటాయి జుమ్ జుప్ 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 అని చెప్పేసి ఆ గాల్లో వెళ్ళే విధానం కానీ, టెక్నాలజీ కానీ, ఇవన్నీ మనకి వేరే కొత్త లోకంలోకి వెళ్ళినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ దానికోసమన్నా మనం ఒకసారి చూడాలి ఎలా తీశారు, ఈ ఐడియా ఎలా వచ్చింది ఇలాంటి సినిమా. ఇప్పుడు మనం హాలీవుడ్ సినిమా చూస్తే ఎలా ఉంటుందో ఆ హాలీవుడ్ సినిమాని మనం టాలీవుడ్లోనే చూస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు రాజమౌళి గారు బాహుబలితో ఒక మన రేంజ్, తెలుగు సినిమా రేంజ్ని ఒక రేంజ్ పెంచారు. ఇప్పుడు ఈ సినిమాతో మన రేంజ్ ప్రపంచవ్యాప్తంగా ఇంకా హైలైట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకు ప్రభాస్ గారికి ప్రపంచవ్యాప్తంగా ఆల్రెడీ ఫ్యాన్స్ ఉన్నారు. ఆ ఫ్యాన్స్ అందరూ ఇప్పుడు ఈ సినిమాతో పండగ పండగ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. సూపర్ డూపర్ హిట్ అయింది మనకి ఈ సినిమా. ప్రభాస్ గారు ఇవ్వడం మాకు ఫ్యాన్స్ అందరికీ మంచి ట్రీట్గా ఉంది. పండగ వాతావరణం అయితే నెలకొని మాకు మాకందరికి చాలా ఆనందంగా ఉందని చెప్పేసి థియేటర్స్ దగ్గర ప్రభాస్ ఫ్యాన్స్ అందరు కూడా చెప్పుకుంటున్నారు ఫ్రెండ్స్. నాకు కూడా పర్సనల్గా నేనైతే ప్రభాస్ ఫ్యాన్ కాదు, కానీ నాకైతే పర్సనల్గా ఫస్ట్ టెన్ మినిట్స్ తప్ప మిగతా సినిమా అంతా నాకు బాగా నచ్చింది. అయితే కొంచెం కామెడీ కూడా కొంచెం ఉంటే బాగుండేది అని అనిపించింది. అంటే కామెడీ ఈ సినిమాకి కొంచెం రిలేటివ్గా లేదు. అంటే ఒక సినిమా ఒక ఫ్లోలో వెళ్ళిపోద్ది, మధ్యలో బ్రహ్మానందం గారిని పెట్టారు కానీ మనకి మంచి కామెడీగా అనిపించదు. కొంచెం కొంచెం ట్రై చేశారు, అది పెద్దగా కామెడీ ఏమి అనిపించదు. అదొకటి చిన్న మైనస్. ఇంకొంచెం హీరోయిన్, ఒక హీరోయిన్కి ప్రభాస్కి మధ్య రొమాంటిక్ సీన్స్ అయితే ప్లాన్ ట్రై చేసినట్టుగా అనిపించింది, కానీ ఏం వర్కౌట్ అవ్వలేదు అనిపించింది. ఇవి రెండు తప్ప main fight scenes, technology, visualization, graphics ఇట్లన్నిటిని నచ్చే వాళ్ళకి ఈ సినిమా బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. అంతేగాని కామెడీ లవ్ సీన్స్, రొమాన్స్ ఇట్లాంటి వాళ్ళకి కొంచెం డిసప్పాయింట్ చేస్తుంది. చిన్న పిల్లలకి అయితే సూపర్గా నచ్చుద్ది ఈ సినిమా. ఎందుకంటే వాళ్ళకి అందరికీ మిషన్ గన్స్, ఫైట్స్ ఇట్లాంటివి బాగా నచ్చుతాయి కదా, అందుకనేసి చిన్న పిల్లలకి అయితే బాగా నచ్చుద్ది. మేము ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే కంపల్సరీ ఖచ్చితంగా వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి అనిపిస్తే మాత్రం ఈ సినిమాకి అయితే తీసుకెళ్ళండి, వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈ సినిమా నాకైతే టెన్ అవుట్ ఆఫ్ ఎయిట్ అయితే నేను ఇస్తాను. మీకు ఎలా అనిపిస్తుందో, మీకు ఎంత మార్కులు ఇవ్వాలనిపిస్తుందో కామెంట్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే పది మార్క్ పది పదికి ఎనిమిది మార్కులు అయితే ఇవ్వగలుగుతాను. మిగతా టూ వచ్చేసి ఒక టెన్ మినిట్స్ ఇంట్రో సీన్స్లో ల్యాగ్ అండ్ కామెడీ కొంచెం తక్కువ ఉంది అండ్ కొంచెం ఎక్కువ కొన్ని కొన్ని సందర్భాల్లో ల్యాగ్ అనేది మెయిన్ రీజన్గా చెప్పొచ్చు. మిగతా అంతా బాగుంది. అందుకనేసి ఈ సినిమా ప్రభాస్ గారి కెరియర్లో మంచి ఒక హిట్ అయితే అవుతుంది ఖచ్చితంగా అయితే, అది మాత్రం చెప్పగలుగుతాం. ఎందుకంటే రొటీన్గా వచ్చే సినిమాలకన్నిటికన్నా డిఫరెంట్గా అయితే ఈ సినిమా ఉండబోతుంది ఫ్రెండ్స్.
క్రొవ
అది ఫ్రెండ్స్ ఈ రోజైతే ఈ సినిమా గురించి మాట్లాడుకున్నాం. మరి ఇంకొక సినిమా గురించి మళ్ళీ ఇంకో రివ్యూలో అయితే కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
పదిహేను వేలు వేస్తాడంట అకౌంట్లో. అకౌంట్లో పదిహేను వేలు.